నాకు
నాకు సిగ్గు అనిపిస్తుంది, ఈడ ఎవరైనా చూస్తే ఏం లేదు ఇక.
ఏం లేదు, మన పని మనం చేసుకుంటాం, ఏం సిగ్గు?
యూట్యూబ్ నేను తెలియదు కదా నాకు.
తెలియదు. హాయ్ చెప్పు వదినే.
అయ్యో నాన్న ఇస్తారా?
హాయ్ చెప్పు.
హాయ్, ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి. నేను ఎవరినో గుర్తుపట్టినరా?
చూడండి, ఈమె ఎవరో చూస్తే మాత్రం గుర్తుపట్టి చెప్పాలి ఎవరో, మనకు కామెంట్ పెడుతుంది.
మా వదినే యూట్యూబ్ సబ్స్క్రైబ్లా కొంతమందికి అయితే నేనైతే తెలుసు. నేనేందో మీకు తర్వాత మీకు చూపిస్తాం మేము, ఓకేనా?
దేనికి వచ్చినామో ఎందుకు వచ్చినామో తర్వాత ఉంచుతాము.
అందరికైతే హాయ్ అండి అందరికీ.
కానీ వదినమ్మ అక్కడి నుండి వచ్చినందుకైతే నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే కలుస్తుందో కలవదో అని అయితే నేనైతే బాధపడ్డా కొంచెం, కానీ కలిసింది, నా అదృష్టం అనుకుంటానా.
అవునా,
అక్కడి నుండి వచ్చింది, పని మీద వచ్చింది, కలుద్దామని అయితే మేము కలిసినాం వదినమ్మకి.
నేను కూడా చాలా హ్యాపీగా ఉన్నా వదిన కలవాలని. ఇప్పుడు 2 రోజుల నుంచి అయితే మస్తు ట్రై చేసినాం, ఇవాళ కలుసుకున్నాం. ఇక వర్షం బాగా పడుతుంది, చల్లగా ఉంది వాతావరణం అయితే. చూడండి ఇక్కడ వాతావరణం ఎలా ఉన్నదో మా వదినమ్మ చూస్తే చూపిస్తాం.
ఇక్కడైతే ఇగో వాతావరణం అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్.
బర్రెలు వస్తున్నాయి, బర్రెలు చూడండి. మాకైతే కొత్త, మాకైతే బర్రెలు అవుపడాయి. ఇక్కడ స్కూల్ ఉంది,
ఈ స్కూల్ ఉన్నట్టున్నది,
ఇట్లా
స్కూల్ వదినది.
స్కూల్లో గ్రామ పంచాయతీ అన్నమాట అది.
నాకైతే కలిసినందుకైతే చాలా హ్యాపీ. ఇటు వస్తలేదు కెమెరా, ఇటు వస్తే మంచిగా ఉండు.
కొంచెం క్రాస్ తిప్పట్లా.
బర్రెలు చూడండి, ఊళ్ళో బర్రెలు ఉంటాయి, ఆవులు ఉంటాయి, మేకలు ఉంటాయి.
పల్లెటూరు ఇది.
పల్లెటూరు అంటే చాలా బాగుంటుంది కదా. పల్లెటూరు అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి, మాకైతే చాలా ఇష్టం. ఇంకా
కొన్ని సంవత్సరాలు అయితే మేమైతే ఇద్దరు ఒక్కొక్క చోట ఉండబోతున్నాము. ఇది గ్రామ పంచాయతీ కాదు,
బ్రాంచ్ వదినే బాగున్నది. వైట్ కలర్ ఉంటుంది.
ఇది మా చెల్లె వాళ్ళ మరిది. ఇది మొన్న కట్టారు, మొన్న కట్టారు.
పిల్లల మధ్య
ఈ నమ్మలే కొనుక్కుని ఇంత కూడా కొన్నారు.
కొన్నది ఇప్పుడు ఇదేనా?
మా చెల్లె మరిది.
పిల్లల మధ్య
ఈ రోడ్ బాపత మా చెల్లె వాళ్ళ చిన్నమ్మ
పెట్టింది.
అయితే ఇప్పుడు ఆ ఇంటికి ఈ ఇంటికి మధ్యలో మా చిన్నమ్మది ఇంటి మధ్యలో అవతల సైడా?
ఇది రౌండ్ కట్టింది వరకు ఇట్లా.
ఈ 146 ఉంటాయా?
ఉంటుంది.
మొన్న మొన్న దూరం అవ్వపడ్డది, దగ్గర అవ్వపడతారు కరెంటు.
దగ్గరికి వచ్చినట్టు.
రెండు అవ్వపడతాయి.
గిల్ల గీ అడ్డవి అంటాను ఇవి. ఇవా? ఇవి అంటాను ఆ మధ్యలో ఈ రెండు అంటాను నువ్వు.
మధ్యలో మధ్యలో రెండు. ఇప్పుడు ఇల్లు కట్టేటప్పుడు అయితే వాళ్ళు కొలుస్తారు కదా అప్పుడైతే.
ఇవన్నీ ఇండ్లే పడతాయి అన్నట్టు అన్న.
ఇండ్లే. ఈ సంవత్సరం కూడా ఇండ్లు పడితే ఇందిరమ్మ వస్తే ఇవన్నీ క్లోజ్. అది అనేటి కూడా కలిసిపోయి.
ఇప్పుడు వీళ్ళు అమ్మకపోతే వీళ్ళకు పడతాయి కదా మరి వీళ్ళకు గ్రామ.
కట్టుకుంటే కట్టు, వాళ్ళకి ఎందుకు ఇల్లు మరి? వేరే ఇల్లు కట్టుకోమంటే ఏముంటుంది వాళ్ళు?
అయ్యి మంచిగా ఇది బాగుంది.
ఎందుకు ఇంత
అయ్యి మరి చెల్లెలు కూడా పైసలు ఉన్నాయి తీసుకుంటే అయిపోగా. నీకు ఇంత పెద్ద మీ అన్న ఆడికి నువ్వు పక్కపడి ప్లేస్ ఉంది తీసుకోవే మంచిగా.
రైతులు
నడిపించలే చిరాక.
తీసుకున్నాడు.
పక్కపడి ఉన్నది వాళ్ళ ప్లేసు, అది తీసుకో పొడుగు మంచిగా. ఎందుకే మేము ఉంటామానే, ఏం అవసరమే మాకు, ఏమొద్దు చాలు, ఒకరు కొడుకున్నాడు కదా అంటాను. ఇప్పుడు సార్ది కదా.
సారు.
ఇంత మంచి పెద్ద ప్లేస్ అమ్ముకున్నాను అయితే.
ఏం చెప్తాం ఇప్పుడు, వ్యాపారం అన్నట్టు అన్నీ ఉంటుంది.
అంతే, అమ్ముతా ఉంటా
లాభం తీసుకుంటారు కానీ సారా.
నువ్వు కానీలు పెట్టి అమ్మినావా?
వాళ్ళు.
దగ్గర చూయించుకోండి, బలం ఉండాలి మేము.
ఇప్పుడు ఇది పోయిన బాపద్దేనా అన్న ప్లాట్?
ఇప్పుడు అమ్మడానికి ఉన్నది.
ఆహా, అమ్మడానికి ఉందా? అంటే నేను మళ్ళీ సార్కి అమ్మినా అని అంటే నేను అదే అంటుందేమో సార్కి అమ్మేస్తే ఇప్పుడు సారు కూడా అమ్మ పెడతాడు అన్నట్టు.
అలా సగమే తీసుకోండి. వీళ్ళది సార్కి అమ్మినట, మీకు అమ్ముతాడు.
అమ్మతాను.
ఓహో.
తీసుకునే వాళ్ళకి అమ్ముతాడు.
ఇప్పుడు ఇలా ఒక్కటైనా ఇస్తానంటే రెండైనా ఇస్తానంటే ప్లాట్లు అర్థమైందా అన్న?
అదే నాకు అర్థమైంది.
ఇలా ఇయ్యవు కదా.
రెండు ప్లాట్లు కానీ ఫెన్సింగ్ ఒకటే వేసారు.
మొత్తం.
తీసుకుంటే ఒకటైనా తీసుకోవచ్చు, లేకుంటే రెండైనా తీసుకుంటే.